పది సంవత్సరాల వరకు నేను అందులోనే ఉన్నానండి. అయితే పది సంవత్సరాలు అవ్వాక అయ్యగారు కాకినాడ సతీష్ గారు అని ఉండేవారండి, కాలేజీలో చెప్పేవారు. ఆయన ద్వారాగా కాలేజీ అలా ఆ సతీష్ గారు మేము కలిసి అపార్ట్మెంట్లో అద్దెకు ఉండేవాళ్ళం అండి. అయితే నాకు చాలా నీరసంగా, మెడకు ఒకట్టు నడానికి ఒకట్టు, చాలా బలహీనతలండి, ఇంకా చాలా బాధపడిపోయేదాన్నండి. అయితే సతీష్ గారి దగ్గరికి అయ్యగారు వచ్చేవారండి. మాకైతే తెలియదండి ఆయన ఉన్నారో ఎలా వస్తున్నారని కూడా మాకు తెలియదండి. అవి ఆ తర్వాత వాచ్మెన్ అన్నాడండి, అమ్మగారు సతీష్ గారి ఇంట్లోకి పాస్టర్ గారు వస్తున్నారు ఏలూరు నుంచి, ఆయన ప్రార్థన చేస్తే తగ్గిపోద్దా అట్లా అడగండి అమ్మా అన్నాడండి. అప్పుడు వెళ్ళి నేను ఆడి తలుపు కొడితే సతీష్ గారు అమ్మగారు తీసారండి. పాస్టర్ గారు ఉన్నారంటే కూర్చొని ఉన్నారండి పాస్టర్ గారు. వెళ్ళానండి లోపలికి, ఏమండి బాబు ఒంట్లో బాగుంటలేదు కొంచెం ప్రార్థన చేయండి బాబు అని అడిగితే, ప్రార్థన ఎలా పడితే అలా చేయమమ్మా, కొన్ని నియమకాలు ఉంటాయి దీనికి, ఆ నియమకాల ప్రకారంగా మీరు ఒప్పందం చేస్తేనే మేము ప్రార్థన చేస్తాం, మామూలుగా అయితే చేయనమ్మా అన్నారండి. ఏంటండి అని నేను అనుకున్నాను, ఇది ఎక్కడ ప్రార్థన చేయమన్నా ప్రార్థన చేస్తారు, ఈయనేంటి నియమకాలు అన్నారో ఏ ఒప్పందాలు అంటున్నారండి బాబు అని అలాగే నుంచున్నాను. కానండి ఆయన బైబిల్ చదువుకుంటున్నారండి బుర్రం చేసుకుని. అంతలోకి సతీష్ గారు కాలేజీ నుంచి వచ్చారండి. వచ్చాక ఆయన అంటే నాకు తెలియదండి, ఆయన నేను తెలీదు. ఎవరండి అంటే ఇలా ఇక్కడే ఉంటామండి బాబు అపార్ట్మెంట్లో, మేము ప్రార్థన చేస్తారేమో అని వచ్చాను అని అన్నానండి. అంటే సరే అని ఆయన మాట్లాడలేదండి. నేనే అడిగానండి, ఏమండి బాబా ఏంటో నాకు తెలియదండి, కొంచెం ప్రార్థన చేయండి బాబు అంటే, ప్రార్థన అంటే అమ్మ మీరు మా దగ్గర నిబంధన చేయాలా, నిబంధన చేస్తేనే మేము ప్రార్థన చేస్తాం, కొన్ని చెప్తామమ్మా ఈ వినాలి మీరు వాక్యాలు అన్నారండి. అయితే చెప్పండి బాబు అని నేను కొన్ని వాక్యాలు విన్నానండి. విన్నాక మీరు నిబంధన చేస్తే మీకు బాగుంటుందండి అన్నారండి. ఆ రాత్రి పది గంటలకి రండి, మా ఇల్లు అక్కడే అండి, మా ఆయన ఫస్ట్ కోరు మా సెకండ్ కోరునండి. అయితే పది గంటలకి రండి అంటే సరే అండి బాబు అని నేను మా ఇంట్లోకి వచ్చేసానండి. పది అవ్వాక వెళ్ళలేదండి, అది ఏటో బాబు నాకు తెలియదు, ఇదే మరి ఇదేం బతు అని నేను వెళ్ళలేదండి. వెళ్ళకపోతే రాత్రి దేవుడు నాతో మాట్లాడి, నేను ప్రార్థన చేస్తున్నానండి మూడు గంటలు లేచి, ప్రభా ఏంటి ఆయన అలా చెప్తున్నారు, నువ్వు గొప్ప దేవుడు, నువ్వు బయటపరచు, అప్పుడైతే వెళ్తాను నేనంటే అప్పుడు స్వరం వినపడుతుందండి నాకు, ఆయన ఆయన కలుసుకోవడం నువ్వు ధన్యురాలు అమ్మ అని. అప్పుడు నాకు ఇంకా ధైర్యం వచ్చి ఆ మళ్ళాడి పొద్దుట వెళ్ళానండి. ఏమండి బాబు చేయించు నిబంధన చేస్తానండి అయ్యగారు అంటే, నిబంధన మీరు రాలేదండి రాత్రి, నేను ఇంక చేయించనండి అన్నారు.
చేయించుంటే సరే నేను అలాగే ఉండిపోయి అలాగే నుంచునే ఉన్నానండి. కాసేపు వాక్యాలు చెప్పేశారు, వచ్చేసానండి. అలా రెండు మూడు రోజులు అలాగే ఉన్నానండి. తర్వాత ఆయనే చేయించారండి నిబంధన. మా కుమారి అని వస్తుంది, ఆ పాప మా బాగా తెలుసుకుంది. ఆ పాప నేను ఆయన వాక్యాలు విన్నాక ఇద్దరు నిబంధన చేయించుకున్నామండి. తర్వాత నాకు కొంచెం కొంచెం బలహీనత తగ్గడం మొదలుపెట్టిందండి, నేను తప్పులు ఒప్పుకుంటుంటాను. అప్పుడు మా బాపిరాజు గుడి వెళ్ళండి, ఆయన దగ్గరికి వెళ్ళి ఏకాంతంలో ఉన్నాక నాకు కొన్ని దర్శనాలు వచ్చాయండి. నా తప్పులు చూపించారండి. అవి ఒప్పుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ తీసి అక్కరాలు కట్టుకుని అన్నీ చేశాక నాకు బాగుందండి. ఇది సత్యమని నాకు తెలిసిందండి. అప్పుడు నాకు అంతకితం వచ్చినా ఇంత ఆ సత్యం నాకు తెలియదండి. ఇంకా దేవుడు ప్రతి నిమిషం నన్ను సత్యంలో ప్రతీదీ భయ చెప్పడం అండి. నేను ఎలా ప్రార్థన చేయాలో ఎలా ఉండాలో అన్నీ చెప్పేవారండి. దాన్ని బట్టి నేను దేవుడిని నమ్ముకో ఈ సత్యాన్ని తెలుసుకున్నానండి. ఈ సత్యం చాలా గొప్పదండి. మరి ఇక్కడ ఎన్నో సంఘాలు చూసాం కానీ ఇలా ఒప్పింపడం, తప్పులు ఒప్పుకోవడం, అక్రాలు కట్టుకోవడం, క్షమించమని అనడం ఏమి ఉండవండి మాకు ఇక్కడ. ఇదైతే ఇవన్నీ చాలా దేవుడికి ఇష్టమైనవి అని అనిపించిందండి మాకు. పాపాన్ని కడుగుతున్నారు ఇవన్నీ. ఆ దేవుడి దయవల్ల మేము మా మా ఇంట్లో కూడా దేవుడు ఎన్నో మేళ్ళండి. మా పాపల విషయంలో ఒకటి అన్నింటిలో దేవుడే ప్రతిదీ ఇప్పుడు కూడా దేవుడు చెప్పకుండా మేము ఏది ముందడుగు వేయమండి. చెప్పాకనే మేము ప్రతిదీ ముందుకు వెళ్తామండి. ఇదంతా దేవుని కృప, అయ్య గారి ప్రార్థన అండి, పెద్దయ్య గారి ప్రార్థన. ఇదంతా వందనాలండి. దేవుడు ఎన్నో మేలు చేశాడండి. మా పాపల గురించి ప్రార్థన చేయండి. మా పాపలు కూడా ఎక్కువ ఈ సత్యం తెలుసుకోవాలని పెద్ద పాప కూడా తెలుసుకున్నారు కానీ పెద్ద పాప రావటం లేదండి. మరి వస్తాను వస్తాను అంటుంది కానీ వాళ్ళ కోసం ఆ అమ్మాయి వచ్చి సాక్షిని చెప్పి పాట పాడుతుంది అనుకున్నానండి. ఈరోజు చాలా మరి ఆ అమ్మాయికి సడన్గా నీరసం చేసిందండి, రాలేదు. క్షమించమని అడుగుతున్నానండి మా పాపని, మీ అందరు దేవుణ్ణి మిమ్మల్ని. మా చిన్న పాప గురించి వాళ్ళు కూడా ఈ సత్యం తెలుసుకోవాలని ప్రార్థన చేయండి. నేను ప్రయాణం వెళ్తున్నానండి చిన్న పాప దగ్గరికి, మీరు అందరూ ప్రార్థన చేయమని చిన్న సాక్షిని దేవుడు దీవించగాక.
మంచిది. చక్కని సాక్ష్యం చెప్పిన మెర్సీ గారికి ప్రభునామల వందనాలు తెలియజేస్తున్నాను. మీరు మనందరం కూడా వారి కుటుంబంకి ఎవరున్నా సరే అందరూ మారు మనసు పొందాలని అందరి కోసం మనందరం ప్రార్థన చేద్దాం. మన మధ్యలో రెబెకమ్మ గారు ఉన్నారు. ఒక పల్లవి చరణం పాడతారు.
చెప్పారు అనుకుంటారు, ఏదో చెప్పారు. ఏదో.